నాన్న ఇదిగో తీసుకో తిను. ఆగు, ముందు అడుగుపెట్టినా నీకు పెడతా. ముందు నాకు ఆడేం పన్నెండు ఒక్కగానే ఒక్క కొడుకు నాకు.
నాన్న ఏం తేడా ఉంది నాన్న కొడుక్కి కూతురికి?
నాకు పెద్ద వయసు వచ్చినప్పుడు వాడే నాతో ఉంటాడు, నన్ను చూసుకునేది వాడే. నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు.
నేను కూడా మగపిల్లడై పుడితే బాగుండేది.
కొడకా కచ్చి పిండిపోయింది, తడుపు తీసుకురారా.
ఎప్పుడు కొడుకు కొడుకు అంటావేంటి? జ్వరం నీకుంది, నాకు కాదు. నాకు మెంటలు తెప్పించి నేను ఆడుకుంటా అంటున్నా.
రండి డాక్టర్ గారు, రండి. డాక్టర్ గారు, మా నాన్నగారికి ఏమైందో చూడండి డాక్టర్ గారు, ప్లీజ్ డాక్టర్ గారు.
మీ నాన్నగారికి జ్వరంతో పాటు బ్లడ్ చాలా తక్కువ ఉంది. బ్లడ్ ఎక్కించాలి. బ్లడ్ ఎక్కించకపోతే మీ నాన్నగారి ప్రాణం ఎప్పుడైనా పోవచ్చు.
డాక్టర్ గారు, నా ఒంట్లో నా రక్తం మొత్తం తీసుకుని మా నాన్నగారిని కాపాడండి డాక్టర్ గారు. చేతులైతే దండం పెడుతున్నా డాక్టర్ గారు, మా నాన్న ఎలాగైనా కాపాడండి.
అమ్మా హనీ, అమ్మా హనీ, నన్ను క్షమించమ్మా. ఆడపిల్లలైనా మా పిల్లలు ఒకటే నాకు అర్థమైందమ్మా. నా కళ్ళు తెరుచుకున్నాయమ్మా. కష్టాలు ఉన్నప్పుడు ఏ ఆడపిల్ల తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళదమ్మా. నన్ను క్షమించమ్మా.
బాధపడకు నాన్న, నేను నీ కోసం ఉన్నాను.